Welcome back. ఈరోజు రీడింగ్లో మనం యాక్చువల్గా ఇక్కడ కొన్ని ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే అర్థమవుతున్నాయి, ఆ ఎనర్జీస్ అట్లా రిసీవ్ అవుతున్నాయి మాకు ఇక్కడ. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీకు ఏ పాయింట్ అయితే రెజొనేట్ అవుతుందో రెజొనేట్ అయిన మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి దయచేసి. అండ్ ఇక్కడ ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనే చూద్దాం. And July seventh seven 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 portal opening gates to heaven. Okay, so ఆ రోజు మీరు మేనిఫెస్టేషన్ తప్పకుండా చేసుకోండి, మీ విషెస్ అన్నీ కూడా యూనివర్స్కి చెప్పుకోండి అండ్ అవి తప్పకుండా ఫుల్ఫిల్ అవబోతున్నాయి. Okay, so July first to seventh manifestation period అనమాట. ఓకే, సో రీడింగ్లోకి వెళ్దాం. మనకి ఇక్కడ first card King of Pentacles, Temperance, okay, Knight of Cups. So ఇక్కడ మీ పర్సన్ మీకు చాలా చెప్పాలనుకుంటున్నారు, మీతో చాలా మాట్లాడాలని ఉంది ఇక్కడ ఈ పర్సన్కి, కానీ కొంచెం ఇంకా ఈగో ఇష్యూస్ ఉన్నాయి. బట్ ఇక్కడ ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అసలు అనుకుంటే, ఈ పర్సన్ ఆల్రెడీ కొన్ని కమిటెడ్ రిలేషన్షిప్స్లో ఉన్నారు అండ్ లీగల్ ఇష్యూస్లో ఉన్నారు అండ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నారు. బట్ కొంచెం కొంచెం ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్లోంచి బయటపడ్డారు, అది కూడా మీ వల్లనే అన్నట్టు తెలుస్తుంది ఇక్కడ. సో ఈ పర్సన్ ఏం డిసైడ్ అయ్యారంటే, తన డిఫికల్ట్ పీరియడ్లో, డిఫికల్ట్ టైమ్స్లో తనకెవ్వరూ హెల్ప్ చేయనప్పుడు అండ్ తనని అందరూ ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయినప్పుడు మీరొక్కరే తనకి హెల్ప్ చేశారు, మీ పర్సన్కి మీరొక్కరే తనకి ఫైనాన్షియల్గా హెల్ప్ చేశారు. అదర్వైజ్ ఈ పర్సన్ కనీసం క్రెడిట్ కార్డ్ బిల్స్ కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్లో మీరు మీ పర్సన్కి హెల్ప్ చేశారు ఇక్కడ. సో ఇప్పుడు ఈ పర్సన్ ఏం డిసైడ్ చేసుకుంటున్నారంటే, మీరు డిఫికల్ట్ టైమ్స్లో కూడా తనకి తోడుగా ఉన్నారు అండ్ తనకి చాలా సపోర్టింగ్గా ఉన్నారు అండ్ తనని మళ్ళీ ఒక మనిషిలా మారడానికి మీరు హెల్ప్ చేశారు. అంటే ఈ పర్సన్ కంప్లీట్లీ ఒక ఐసోలేషన్లోకి వెళ్ళిపోయారు అండ్ లోన్స్ అవన్నీ కూడా క్లియర్ చేయలేక హెల్త్ పాడైపోయి కంప్లీట్లీ ఒక ఐసోలేషన్ లైఫ్ అనేది లీడ్ చేశారు కొన్ని మంత్స్. అలాంటి టైంలో మీరు మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళి మీ పర్సన్కి హెల్ప్ చేసి మళ్ళీ మీ పర్సన్ ఒక మామూలుగా ఒక మామూలు పర్సన్లా మళ్ళీ మీరే ఒక గ్రేట్ ఎనర్జీలోకి తీసుకొచ్చారు మీ పర్సన్ని. సో ఇదంతా కూడా మీ పర్సన్ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అందుకే మీకు ఇప్పుడు రీసెంట్ పాస్ట్లో మళ్ళీ మిమ్మల్ని హర్ట్ చేసినందుకు అండ్ మీకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వనందుకు చాలా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్, చాలా హర్ట్ అవుతున్నారు అనమాట. అండ్ ఇప్పుడు ప్రజెంట్ తనను తనకి మళ్ళీ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి. మేబీ ఇది ప్రజెంట్ తను ఫేస్ చేస్తున్నది రిలేషన్షిప్ ప్రాబ్లమ్. సో ఈ relationship problems and legal issues ఇవన్నీ మళ్ళీ స్టార్ట్ అయ్యాయి మీ పర్సన్కి. అంటే ఎందుకు మళ్ళీ స్టార్ట్ అయ్యాయంటే ఈ పర్సన్ మళ్ళీ మీకు డిస్టెన్స్ మెయింటైన్ చేశారు, అంటే మళ్ళీ మిమ్మల్ని గోస్ట్ చేశారు, మళ్ళీ మీతో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు, మీ అవసరం ఇంకా లేదు అన్నట్టుగా బిహేవ్ చేశారు. సో చాలా రాంగ్ స్టెప్ అనేది వేశారు ఈ పర్సన్. సో మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రిపీట్ అవుతున్నాయి. సో ఇక్కడ ఈ పర్సన్ ఏమని డిసైడ్ అయ్యారంటే మళ్ళీ అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అవనివ్వండి, friends or relatives or siblings or whatever it may be, మళ్ళీ ఈ పర్సన్ దగ్గరికి ఎందుకు వస్తున్నారు అసలు అంటే ఈ పర్సన్కి ఇప్పుడు ప్రాబ్లమ్స్ అనేవి లేవు. సో హ్యాపీ మూడ్లో ఉన్నారు ఈ పర్సన్. సో మళ్ళీ అందరూ దగ్గరికి వస్తున్నారు. ఎప్పుడై ఎప్పుడైతే ఈ పర్సన్ మళ్ళీ ప్రాబ్లమ్స్లోకి వెళ్ళిపోతారో మళ్ళీ అందరూ దూరం అయిపోతున్నారు. సో ఈ డైనమిక్ ఏదైతే నడుస్తుందో తన లైఫ్లో అదంతా కూడా ఈ పర్సన్ అబ్జర్వ్ చేశారు. సో తను ఏ డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నా మీరే తనని బయటకు తీసుకొస్తున్నారు. సో ఇప్పుడు మీకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, నేను చేసింది రాంగ్, అందరికీ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాను అండ్ మీకు మాత్రమే టైం ఉన్నప్పుడు మాత్రమే మీతో మాట్లాడుతున్నాను అన్నట్టుగా ఈ పర్సన్ ఇప్పుడు రియలైజ్ అయ్యారు. సో ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయినా కూడా నో యూజ్, ఎందుకంటే మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేయడం స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల తనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అండ్ డౌట్స్ వస్తున్నాయి, లైఫ్లో ఏదో పోగొట్టుకున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. చుట్టూ అందరూ ఉన్నా కూడా తను లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఓకే, ట్వంటీ ఫోర్ అవర్స్ మీ ఫేసే తనకి మైండ్లో వస్తూ ఉంటుంది. అండ్ అసలు ఆ లోన్లీనెస్ ఎందుకు ఫీల్ అవుతున్నారు అనేది ఈ పర్సన్కి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఓకే, మీరు లేకపోయినా తను తన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయొచ్చు, తనకి ఇష్టమైన వాళ్ళతో హ్యాపీగా ఉండొచ్చు అని అనుకుని రాంగ్ స్టెప్ వేశారు. బట్ ఇక్కడ అదే రాంగ్ అని తనకి తెలిసింది, తను తీసుకున్నదే రాంగ్ డెసిషన్ అనేది తెలుసుకున్నారు. సో ఇప్పుడు మళ్ళీ మీ వైపు రావడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఇక్కడ నెంబర్ ఆఫ్ డౌట్స్ అనమాట. ఇక్కడ ఏంటంటే మీరు ఆల్రెడీ ఒక బెటర్ పర్సన్ని చూస్ చేసుకు చూస్ చేసుకుని ఉండొచ్చు, లేదా సింగిల్గా ఉండడానికి డిసైడ్ అయ్యి ఉండొచ్చు, అదొక డౌట్. అండ్ మీరు ఫస్ట్ టైం తనకి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. అంటే మీరు చాటింగ్ చేయట్లేదు, కాల్స్ చేయట్లేదు, ఒకవేళ మాట్లాడినా ఆన్సర్ టు the point అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో ఇదంతా కూడా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్కి. ఒక డిఫరెంట్ ఎనర్జీలో ఉన్నారు మీరు, కంప్లీట్లీ చేంజ్డ్ పర్సన్లా మీరు కనిపిస్తున్నారు మీ పర్సన్కి. సో ఇక్కడ ఇది సెకండ్ పాయింట్. ఇంకొకటి ఏంటంటే మీరు ఏదైతే ఫైనాన్షియల్ హెల్ప్ చేశారో అదంతా కూడా క్లియర్ చేయమని అడుగుతున్నారు మీరు. మీరు అలా ఎప్పుడూ అడగలేదు ఇప్పటి వరకు. సో ఈ త్రీ పాయింట్స్ తన మైండ్లో నైట్ టైం కూడా తిరుగుతూనే ఉన్నాయి. అసలు నిద్ర కూడా పోవట్లేదు. ఈ పర్సన్ మీ పిక్స్ చూసి మాట్లాడుతున్నారు, మీ పిక్స్తో మాట్లాడుతున్నారు. అండ్ సడన్లీ ఒకవేళ నిద్ర పట్టినా సడన్లీ నిద్రలో గట్టిగా అరవడం కానీ, లేదా ఈ విషయాలన్నీ రివైండ్ చేసుకోవడం కానీ, గట్టిగా మాట్లాడేసుకోవడం కానీ అలాంటివేవో చేస్తున్నారు. కొన్ని తను ఊహించనివి అవన్నీ. అండ్ కొన్ని డ్రీమ్స్ వస్తున్నాయి తనకి. మీరు తనకి తనని అడుగుతున్నట్టుగా, ఎందుకు తనని చీట్ మిమ్మల్ని చీట్ చేశారు అని మీరు మీ పర్సన్ అడుగుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అండ్ సడన్లీ మీరు తనకి దూరం అయిపోతున్నట్టు ఫీల్ అవుతున్నారు. సో ఇవన్నీ తనకి అసలు నిద్ర పట్టకుండా చేస్తున్నాయి. అండ్ ఎమోషనల్ అయిపోతున్నారు నైట్ టైం వచ్చేసరికి, మిమ్మల్ని గుర్తు చేసి ఎమోషనల్ అయిపోతున్నారు. And at the same time కొన్ని ప్యాషనేట్ డ్రీమ్స్ అనేవి స్టార్ట్ చేస్తారు. అంటే ప్యాషనేట్ ఎనర్జీస్ కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి మీ పర్సన్కి మీ పిక్స్ చూడగానే. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్ అనేవి, డిఫరెంట్ డిఫరెంట్ ఫీలింగ్స్ అనేవి వస్తున్నాయి. సో ఇప్పుడు తను డిసైడ్ చేసుకున్నది ఏంటి అసలు అంటే, మిమ్మల్ని మళ్ళీ ట్రాక్ పైకి తీసుకురావాలి. అంటే ఏంటంటే మిమ్మల్ని కన్విన్స్ చేయాలి, మీ ట్రస్ట్ మళ్ళీ తెచ్చుకోవాలి. అంటే మీరు దాన్ని ట్రస్ట్ కూడా చేయట్లేదు. సో అది ఆ ట్రస్ట్ మళ్ళీ క్రియేట్ చేసుకోవాలి. అండ్ ఒక బెటర్ పర్సన్గా బెటర్ పర్సన్లా మీ ముందుకు రావాలి. సో ఇంత స్ట్రగుల్ అనేది ఉంటుంది మీ పర్సన్కి మీ దగ్గరికి రావాలంటే. ఓకే, సో ఎందుకంటే మీరు చాలా హై వైబ్రేషన్లో ఉన్న పర్సన్, ఒక settled and independent person. So ఇవన్నీ కూడా మీ పర్సన్కి ఛాలెంజింగ్గా కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఈ ఛాలెంజెస్ అన్నీ కూడా ఫేస్ చేయడానికి రెడీ అవుతున్నారు. అండ్ మీ దగ్గరికి రావాలని ప్లాన్ చేసుకుంటున్నారు. మీకు ప్రపోజల్స్ ఇస్తారు, మెసేజెస్ పంపిస్తారు. ఓకే, విదిన్ నెక్స్ట్ వీక్ ఈ పర్సన్ మీకు తెలుస్తుంది, ఈ పర్సన్ మీకు ఫ్యూచర్ స్పౌస్ అని మీకు కూడా అర్థమవుతుంది. అండ్ మీ పర్సన్ కూడా సేమ్ పాయింట్ అర్థమవుతుంది. ఎందుకంటే ఈ పర్సన్ కొన్ని కార్మిక్ రిలేషన్స్లో ఉండగా చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, హ్యాపీనెస్ లేదు అని తెలుసుకున్నారు. అండ్ మీది సోల్మేట్ కనెక్షన్ అని కూడా తెలుసుకున్నారు.
సో ఇక్కడ మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసేటప్పుడు కనీసం మీకోసం ఆలోచించుకోలేదు. అంటే ఒక పేరెంట్ ఒక చైల్డ్ని ఎలా రిసీవ్ చేసుకుంటుంది అలా రిసీవ్ చేసుకున్నారు మీరు. ఒక ఫాదర్ ఆర్ మదర్ వాళ్ళ నీడ్స్ని పక్కన పెట్టి వాళ్ళ చిల్డ్రన్ నీడ్స్కి ప్రయారిటీ ఇస్తారు. సేమ్ వే మీరు ట్రీట్ చేశారు మీ పర్సన్ని. సో అది ఇక్కడ మీ పర్సన్కి పదే పదే తనకి గుర్తొచ్చే పాయింట్ ఏంటంటే అదనమాట. సో ఇప్పుడు ఏం చేయాలి అనేది కూడా ఈ పర్సన్కి ఏం తోచట్లేదు. అండ్ తన లైఫ్లో అదర్ రిలేషన్స్ అన్నిటినీ కూడా వదిలేయాలని డిసైడ్ అవుతున్నారు. మీతోనే లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నారు. ఇక్కడ మీతో రిలేషన్లో ఉండాలి అనుకుంటే మీరు పెట్టిన కండిషన్ ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో మీరు తప్ప ఇంకొక రిలేషన్ ఉండకూడదు, అంటే రిగార్డింగ్ మ్యారేజ్. ఓకే, బట్ ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు. సో అదే ఇక్కడ మీ పర్సన్కి ఏం చేయాలి అనేది అర్థం కావట్లేదు. అసలు మీరు అడిగినా కూడా ఏం రిప్లై ఇవ్వాలి అనేది ఇక్కడ మీ పర్సన్కి అర్థం కాని సిచ్యువేషన్లో ఒక క్రాస్ రోడ్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఓకే, సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ ఎయిట్. కామెంట్ సెక్షన్లో మీరు ట్రిపుల్ సెవెన్ అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాసుల విషయానికి వస్తే ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఆల్ అన్ని రాసులకి ఈ రీడింగ్ రెజొనేట్ అవ్వచ్చు. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ రీడింగ్ రెజొనేట్ అయిన వాళ్ళు దయచేసి కామెంట్స్లో రెజొనేటెడ్ అని నాకు ఒక చిన్న మెసేజ్ పెట్టండి కామెంట్స్లో. Okay, so triple seven portal July సెవెంత్కి open అవుతుంది. సెవెన్ క్రిస్టల్ బ్రేస్లెట్ కావాలనుకుంటే నాకు ఆర్డర్ చేసుకోండి. నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేసుకోవచ్చు, ఆర్డర్ ఇవ్వండి అలా. Okay, sharing love and light.